హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. నిన్నటి రోజుని మనం విష్ణు సహస్రనామాలకి అర్థం చెప్పుకుంటూ 100 శ్లోకాలు పూర్తి చేసుకుందాం. ఈవేళ 101, 102 శ్లోకాలు చెప్పుకుందాం. అనాదిర్భూర్భువో లక్ష్మీ సువీరో రుచిరాంగదః జననో జన జన్మాదిర్భీమో భీమపరాక్రమః ఆధార నిలయో ధాత పుష్పః సప్రజాగరః ఊర్ధ్వగః సత్పథాచారః ప్రాణదః ప్రణవ పణః. ఇదండి ఈ రెండు శ్లోకాలకి మనం ఇప్పుడు చక్కగా అర్థాన్ని వివరించుకుందాం. 101 శ్లోకంలో అనాది అంటే ఆది నుంచి అంతం వరకు ఉన్నవాడు కనుక అనాది అని చెప్పబడుతూ ఉంటాడు. అనాది అంటే అంతం లేనివాడు, అంతం లేనివాడు. ఇప్పుడు మనందరికన్నా ముందు పుట్టాడు ఆయన. మనందరం వెళ్ళిపోయినా కూడా, ఈ సృష్టి అయిపోయినా కూడా ఆయన ఉంటాడు కనుకే అనాది ఆది అస్య న విద్యతే అనాది అని చెప్పబడుతున్నాడు అనమాట. ఆయన ఆది నుంచి అంతం వరకు ఎవడైతే ఉంటాడో అతను అనాది, అతడు అనాది అని చెప్పబడుతున్నాడు ఇక్కడ. అంటే ఈ జగత్తుకి సర్వకారకుడైన ఆ పరమాత్మనికి ఆది ఏదీ లేదు, అంతం ఏదీ లేదు. ఆ పరమాత్ముడు స్వయం సిద్ధంగా ఎప్పుడూ ఉంటాడు, తనకి తానే సృజింపబడతాడు, ఎవరో దాన్ని సృజించే వస్తువు కాడు ఆయన. కాబట్టి ఆయన ఈ జగత్తంతా ఉన్నా కూడా ఆ మొట్టమొదటి తత్వం ఆదిభూతుడని చెప్పుకుంటున్నాం కాబట్టి ఇతనికంటే ముందు ఏదీ లేకపోవడం మూలానే అనాది అని ఈ నామంలో చెప్పబడ్డాడనమాట. ఈ సృష్టిలో బ్రహ్మాదులు సైతం కూడా పుడుతున్నారు. తర్వాత వాళ్ళందరికీ కూడా పుట్టుకిచ్చేవాడు ఈయనే అని చెప్పుకుంటున్నాం. ప్రళయం సహితం కారణమైన వాడు ఈయనే అని చెప్పుకుంటున్నాం. కాబట్టి ప్రళయం అయిపోయిన తర్వాత కూడా తాను ఉంటాడు కనుక, ఆది అంతాన్ని కూడా తాను ఉంటాడు కనుక, ఆది లేనివాడు కనుక అనాది అని చెప్పారనమాట ఈ నామంలో. తర్వాత అనాది భూర్భువః, భూర్భువః అంటే భూమికి ఆధారుడని దీనికి అర్థం. అంటే భగవద్ దాస్యం అంటే అంగీకరిస్తే ఆత్మలాభాన్ని పొందే వాళ్ళ కోసం ఆత్మను సాక్షాత్కారం చేయించుకోవాలి, అతను తెలుసుకోవాలనుకుంటాం కదా, అది ఆ స్థానం ఆత్మస్థానం అయిన వాడు తానే కాబట్టి ఈ భూమికి కూడా ఆధారుడు తానే కాబట్టి ఇక్కడ భూర్భువః అని చెప్పబడ్డాడు. ప్రణవం అంటాం కదా, ఓంకార శబ్దం అంటే ప్రణవం అంటే ఆ ఓంకారంలోని వ్యాకృతి త్రయం అంటే మూడు చెప్తాం కదా, మూడు అంటే భూ భువ సువహ అని చెప్తాం. ఆ సువర్లోకం ఆ రూపంలో ఉండేవాడు కూడా ఈ పరమాత్మే అని చెప్పడం అన్నమాట. త్రిపాద్విభూతి అంటే మూడు పాదములతో వెలుగొందు భువనములు కలిగిన వాడు అని అర్థం కూడా భూర్భవ అనే నామానికి మనం చెప్పుకుంటాం అనమాట. ఇంకా లక్ష్మీ తర్వాత నామం లక్ష్మీ ఆత్మ విద్యా స్వరూపుడు కాబట్టి లక్ష్మీ స్వరూపుడు అని చెప్పబడుతున్నాడు. ఇక్కడ లక్ష్మి అంటే లక్ష్మీదేవి నామం అని మనం అనుకుంటాం, కానీ ఇక్కడ ఆ స్వామికి ఆ ఆదినారాయణమూర్తికి లక్ష్మి అనే నామం కూడా ఒకటి ఇక్కడ మనకి చెప్పారు. అంటే ఎవరైతే భక్తులు అందరికీ కూడా సమస్త సంపదగా ఆత్మ జ్ఞానాన్ని కలగచేస్తున్నాడో, ఆయన సర్వమును ఇస్తున్నాడో లక్ష్మీ స్వరూపుడు కనుక ఇక్కడ లక్ష్మి అనే నామంలో చెప్పారనమాట. ఇంకా లక్షణములకు ఆశ్రయమైన మంగళదేవత లక్ష్మి అని చెప్పుకుంటాం. అలాంటి గుణాలు అన్నీ చక్కగా మనకి ఇచ్చేటటువంటి తల్లి లక్ష్మి అని చెప్పుకుంటాం. మరి ఇక్కడ ఆ లక్ష్మ అంటే అంటే ఒక గుర్తు అనమాట, ఒక చుక్క. అంటే ఆ సిరి గలవాడు ఎవరు అంటే ఆయనే అని ఒక గుర్తు మనకి. ఆ పుట్టుమచ్చలు అలా చుక్క అంటాం అలాగనమాట. ఆ శారీరక సాముద్రిక లక్షణాల గురించి చెప్పుకున్నప్పుడు కూడా లక్ష్మీ లక్షణాలు కలిగిన వాడు అని చెప్పడమే ఇక్కడ లక్ష్మీ అన్నామం అనమాట. లక్ష్మీ అష్టస్థలమం కలిగి అన్ని సంపదలు ఆయన దగ్గర ఉన్నాడు కనుక కూడా లక్ష్మీ అని చెప్పచ్చు, తప్పేం లేదు కనుక అలా కూడా ఇక్కడ నామం చెప్పారు. సువీర మేలైన పెక్కు గతులు కలిగిన వాడు, మంచి మార్గాన్న ఉన్నవాడు ఆయన. ఆయన మంచి మార్గంలో ఉంటాడు, మనం మంచి మార్గంలోకి వచ్చేదాకా మనం శిక్షిస్తూ ఉంటాడు అదనమాట. భక్తులకి ఆపదలన్నీ పోగొడతాడు. అంత గొప్ప శక్తి సంపన్నుడు. ఆయనే పోగొట్టాలి, మనమేదో పోగొట్టుకుందామంటే అవ్వదు. ఆయన మనకి అటువంటి ఆ జ్ఞానాన్ని ప్రసాదించి మన మంచి మార్గంలో నడిపించవలసిన వాడు, గొప్ప వీరుడు అని చెప్పడమే సువీర. అంటే మనకి వీరత్వం అనేది రాముడు, పరశురాముడు అలాంటి అవతారాల్లో ఆయన వీరుడు అని చెప్పుకుంటున్నాం. రామశస్త్ర భృతాం వరహ, ఆ పరమాత్మ ఏ వీరుడు, అంతకుమించి వీరుడు ఎవరూ లేరని చెప్పడమే ఇక్కడ అర్థం అనమాట. అది తర్వాత రుచిరాంగద అంటే మంగళకరమైన అంగములు, ఆ భుజకీర్తులు మొదలైనవి కలిగిన వాడు అని అర్థం. అతి మనోహరమైన తన శరీరం అలా మనం ధ్యానం చేసుకుంటే అలాగ దర్శనమిస్తాడు కనుక ఇక్కడ మనం అలాగ చక్కగా ఆయన భుజకీర్తులు అవి ఉండి ఆభరణాలు ధరించినట్టు మన మనసులో ధ్యానం చేసుకుందుకు చక్కగా వీలైన రూపం కనుక రుచిరాంగద. రుచి అంటే వెలుగు అనే అర్థం కూడా ఉంది. అంగదం అంటే ఆభరణాలు, అంగములకు ధరించిన ఆభరణాలు. ఇంకా మిక్కిలి తేజస్తో ప్రకాశించి ఆభరణాలు కలిగిన వాడని అర్థం కూడా దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కౌస్తుభం, శ్రీవత్సం, వనమాల ఇవన్నీ ఉంటాయి, ఒక చిహ్నాలు కదా. మనం ఎప్పుడైతే ఆ పరమాత్మను చెప్పుకుంటున్నామో ఇవన్నీ మనకు గుర్తొస్తాయి కనుక అటువంటి రుచిరాంగద, రుచి అయిన అంగదములు కలవాడు అని కనుక ఇక్కడ రుచిరాంగద అనే నామంతో చక్కని ఆభరణాలతో సహజంగానే వెలుగులా ప్రకాశిస్తూ ఉండేవాడు కనుక రుచిరాంగద. ఇంకా జనన, ప్రాణులకు పుట్టుకనిస్తాడు కానీ తనకి పుట్టుకనేదే లేదు. అందరినీ జనింపజేసేవాడు కనుక జనన అని చెప్పారు. సృష్టి అంతకీ పుట్టుకిచ్చేవాడు.
కాబట్టి తానే పుట్టుకై ఉన్నాడు మనందరికీ. ఉద్భవస్య భవిష్యతాం అని చెప్పి భగవద్గీతలో మాట చెప్పారు. ఆ పుట్టబోయే వాళ్ళకి జననం ఇచ్చేది నేనే అని అక్కడ చెప్పడం వలన ఇక్కడ జనన నామానికి ఆ పరమాత్మే అని చెప్పి మనందరికీ జననమిస్తున్నాడని మనం తెలుసుకోవాలి. జన జన్మాది తర్వాత నామం అంటే పుట్టుక కలవారికి ఆది కారణం. జన్మాది అన్నారు కదా, జన్మ ఆది అంటే జననాం జన్మనః ఆది అంటే ఈ జన్మలో ఏ జీవరాశికైనా కూడా ఆ జన్మకి తానే ప్రయోజనమైన వాడు, తానే ముఖ్యుడు, తానే మొదటివాడు అని చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ జనులకు ఈ జన్మలు ప్రారంభించింది ఆది జన్మ తానే. అనగా ఇప్పుడు మనువు ప్రజాపతులు ఇలా ముందు పుట్టారు కదా మనకి మానవలోకానికి ముందు వాళ్ళు అనమాట వీళ్ళు. వీరి రూపంలో జనులను సృష్టించిన వాడు కూడా పరమాత్మ అని చెప్పడమే ఇక్కడ జన జన్మ ఆది అని చెప్పారనమాట. ఇంకా భీమః అంటే భీమ అంటే భయమును కలిగించేవాడు అని అర్థం అనమాట. అసలు భయంకరుడు. దేనికి భయంకరుడు? ఆ పాపాత్ములు, ఆ రాక్షసుల పట్ల ఆ యమధర్మరాజు రూపంలో భయాన్ని కల్పించేవాడు ఆయనే ఉన్నాడని చెప్పడమే ఇక్కడ భీమ అంటే. ఆ పాండవ మధ్యముడై ఉన్నాడు కదా ఆ భీముడు, మధ్యమవాడు అంటే భీముడు అనమాట. 1000 ఏనుగుల బలం కలిగిన వాడు ఆ భీముడు. ఆ భీముడిని కూడా తానే అయి ఉన్నాడని చెప్తున్నాడు. అందుకే భీమ అని ఆ పరమాత్మని ఇక్కడ చెప్పారనమాట. భీమ పరాక్రమ ఇదే అంటే భయంకరమైన పరాక్రమం కలిగిన వాడు. అవతారాలలో ఆ రాక్షసులు సంహరించడానికి భయంకరమైన ఆ పరాక్రమాన్ని చూపిస్తూ ఉంటాడు కనుక ఆ పరమాత్ముడు ఇక్కడ భీమ పరాక్రమ అని చెప్పాడనమాట. లోక కంటకులైన లోకాలన్నీ కూడా ఏమిటండి, ఆ హిరణ్యాక్షుడు ఏం చేశాడు? శుభ్రంగా భూమిని చుట్టుకెళ్ళి సముద్రంలో పడేలే, మళ్ళీ ఆయన వరాహావతారం ఎత్తి దాన్ని తీసుకొచ్చాడు కదా. అలాంటి లోకకంటకమైన ఆ హిరణ్యాక్ష హిరణ్యకశిపులను సైతం భయంకరమైన తన పరాక్రమంతో అప్పుడు ఒక అవతారం ఎత్తి సంహరించాడు కనుక ఆ భయంకరమైన శౌర్యము కలిగిన వాడని చెప్పడమే ఇక్కడ భీమ పరాక్రమ అనే నామానికి అర్థంగా మనం చెప్పుకుంటున్నాం అనమాట. గొప్ప పరాక్రమవంతుడు, ఆయన్ని అతిక్రమించే పరాక్రమవంతుడు ఇంకెవరూ లేరని ఈ నామంలో చెప్పుకున్నాం. తర్వాత శ్లోకం ఆధార నిలయోధాత పుష్పహాస ప్రజాగర. ఇప్పుడు ఆధార నిలయ, ఆధారం ఆయనకేమో లేదండి. ఈ పృథివ్యాధులకి, పంచభూతాలకి, సమస్తానికి, ఈ విశ్వానికే కాదు విశ్వం కన్నా అతీతంగా ఏమైనా ఉంటే దానికి కూడా ఆధారభూతుడు ఆ పరమాత్మే కనుక ఇక ఆధార నిలయ, ఆయనకి ఏ ఆధారం అవసరం లేదు, కానీ మనందరికీ ఆధారంగా ఉన్నవాడు. అంటే అందరికీ ఒకళ్ళే సమస్త జీవకోటికి ఆధారం అని చెప్పుకోవచ్చు. సమస్త ధర్మములు ఆధారంగా నిలయంగా ఆయన నివాసంగా ఉండడం బట్టి ఇక్కడ ఆధార నిలయ అని ఆయన చెప్పుకున్నాం. సృష్టికి మూలం ఏమిటి అని అడిగితే ఆయన్నే చెప్తాం కదా. ఆది కూర్మంగా తను ఉన్నాడని ఇందాకని చెప్పాను కదా. అలాగా ఆ ప్రతి దాంట్లో కూడా ఆ దేవతని మనం ప్రార్థించుకుంటాం కనుక ఆదిదేవుడిగా ఇక్కడ ఆధార నిలయుడిగా తెలుసుకోవాలన్నమాట ఆయన నేను. తర్వాత ధాత, తన్ను తానే ధరిస్తాడు తనకు కావాలనుకున్నప్పుడు. ఎవరిని ధరింపజేయక్కర్లేదు ఆయన. ఆయన ఎవరు శాసించే పుట్టుకలు ఇవ్వక్కర్లేదు. తను ఎప్పుడు పుట్టాలనుకుంటే అదే భగవద్గీతలో 2 శ్లోకాలు మనం చెప్పుకుంటూ ఉంటాం వస్తామటును. పరిత్రాణాయ సాధూనాం యదా యదా ధర్మస్య. ఆ 2 శ్లోకాలు చక్కగా నాకు నేనే సృజించుకుంటాను, నాకు నేనే పుడతానని చెప్పాడు. కాబట్టి ఆ సంహార సమయం కూడా ప్రజల్ని తనలో కలుపుకునేవాడు కనుక ఆధాత అనమాట అక్కడ. అలాంటి వాడు దాత అయినే ఆధాత అయినే అలాగే నిర్వహిస్తూ ఉంటాడు ఈ సృష్టి అంతాని తను నడుపుతూ ఉంటాడు చక్కగా. ధర్మదేవత, దాత, విధాతలు, జీవులు, పుణ్యపాపాలు చక్కగా గమనించేవాడు. ఏది పుణ్యమో ఏది పాపమో గమనించేవాడైతే దాత. జీవుల పుణ్య పాపాలకు ఆయా కర్మలను విధిస్తారు చూడండి, ఆ దాన్ని విధాత అంటాం. దాత, విధాత, ధర్మదేవత, విధాత, కర్మదేవత, ఇలాగన్నీ ఆయన అయి ఉంటాడు కనుక ఇక్కడ ఈ ధాతానామంతో ఆయన చెప్పుకున్నాం. పుష్పహాస అతి సూక్ష్మరూపంగా ఉన్న మొగ్గ ముందు, పువ్వు అవ్వక ముందు ఆ పుష్పంగా చక్కగా వికసిస్తుంది కదా మొగ్గ తర్వాత. అలాగా పరమాత్ముడు అవ్యక్త అంటే వ్యక్త అంటే కనపడడం, కనబడకుండా ఉంటాడు. అంటే ఆ మొగ్గలోను విత్తనంలో చెట్టు ఎలా ఉంటుందో అలాగే ఆ పుష్పం మొగ్గలా ఉన్నప్పుడు మనకు ముందు కనబడకుండా ఈ సృష్టిలో ఉన్నప్పుడు అవ్యక్త ఆ పురుషుడే వ్యక్తం అవుతున్నాడు కనుక ఆ స్థితి నుంచి ఈ ప్రపంచ రూపానికి చక్కగా వికాసం చెందేవాడు కనుక ఇక్కడ పుష్పహాస అని ఒక అర్థం చెప్పుకున్నాం. అంటే పుష్పము యొక్క వికాసము లాంటి వాడు, ఈ సృష్టిలాగా పుష్పంలా వికసించిన వాడు అని అర్థం అండి. అంటే కాలంలో పుష్పాలు నవ్వుతున్నట్లు కనపడతాయి కదండి చక్కగా. ఏ పుష్పం చూసినా చక్కగా నవ్వుతుందేమో అనిపిస్తుంది మనకి. పుష్పించేవాడు అలా పుష్పించేటట్టు చేసేవాడు వసంతుడు. వసంతోస్య సీధాధ్యం అని చెప్పి మనం పురుష సూక్తంలో చెప్పుకుంటాం కదండి. అంతే చక్కగా ఇక్కడ పువ్వులా నవ్వేవాడు, ఆ వసంత ఋతువులాగా నవ్వేవాడు, అందుకని పుష్పహాస ఇక్కడ పరమాత్మ అని ఒక నామంలో చెప్పబడ్డాడు. ప్రజాగరహ మిక్కిలిగా మెలకువతో ఉండేవాడు. ఆశ్రిత రక్షణ అయిన వాళ్ళకి సదా మేలుకొని ఉంటాడు. మనం ఆశ్రయించి ఆయన రక్షణ కోరేమనుకోండి, ఆయన ఎప్పుడూ మేలుకునే ఉండి వెంటనే రక్షిస్తాడని చెప్పడమే ఇక్కడ ప్రజాగరహ అనే దానికి అర్థం. ప్రజలను జాగరణతో మేల్కొని ప్రబోధిస్తూ ఉంటాడు కనుక ఆయన ఆదిత్యుడని కూడా చెప్తూ ఉంటాడు. రాత్రి మనందరం నిద్రిస్తాం, ఉదయానికి మేల్కొంటాం. అలాగా మనకి నిద్ర కలిగించేవాడు, మేల్కొల్పేవాడు, తాను మెలకువతో ఉండేవాడని ఆదిత్యుడే అని చెప్తూ ఉంటారు. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠిత అని చెప్తారు. అలా నా ఆదిత్య హృదయంలో వచనం వల్ల ఈయన నిద్రించు వారిని మేలుకొల్పుతాడని ఒక అర్థం ఉంది. మెలకువతో జీవించు వారి ఎందు తాను జీవించి ఉంటాడని అర్థం కూడా మనకి ఆదిత్య హృదయమే. ఆదిత్య హృదయంలోని మాట దీనికి ప్రమాణమని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం కనుక ప్రజాగరహ అంటే చక్కగా మిక్కిలి మెలకువతో ప్రజలను మేలుకుని ఉండి రక్షించేవాడని మనకు తెలుస్తోంది. తర్వాత ఊర్ధ్వగహ ఇక్కడ అందరికంటే కూడా అన్నింటికంటే కూడా ఊర్ధ్వం అంటే పై భాగంలో ఉండేవాడని అర్థం వస్తుంది. మామూలుగా అర్థం చెప్పుకుంటే మహాత్మానం సంశ్రయం అభ్యుపేత నైవావసీదత్యతి దుర్గతో అపి అంటే మహనీయులను ఆశ్రయించిన వాడు ఎట్టి కష్టములు పొందినా కూడా నశింపడు. ఇక్కడ భగవద్గీతలో గుణత్రయ విభాగంలో జీవుల త్రిగుణాలని చెబుతూ ఉన్నారు. అక్కడ ఆ కృష్ణుడు ఆ జీవుడి యొక్క మూడు గుణాలను చెప్తాడు. సత్వగుణం ప్రధానం అని చెప్తాడు. పైలోకాల చేరాలంటే ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థాః అంటే సత్వగుణంలో ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా ఊర్ధ్వగతులకు పెడతారు అని చెప్తాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ నామంలో ఊర్ధ్వగ అని చెప్పారు కనుక అక్కడ సత్వగుణ ప్రధానమైన వాళ్ళు కూడా ఆ పై పైకి పోయి మోక్షాన్ని పొందుతారని మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత మిగిలిన అర్థం చెప్పుకోవాలంటే ఇంకా మనకి ఊర్ధ్వగతులను కలగజేసేవాడు కనుక ఊర్ధ్వగహ అని కూడా ఈ నామంలో చెప్పారని చెప్పుకోవచ్చు. ఇంకా సత్పథాచార అంటే సజ్జనులు ఆచరించే కర్మలను చక్కగా సత్పథం అంటే పథం అంటే మార్గం అనమాట. ఆ సత్పథమునందు నడిపించేవాడు, అట్టి కర్మలకు ఆచరింపచేసేవాడు సత్పథాచారుడు అవుతాడు. ఎవడైతే ఆచరిస్తాడో అలా చేసేవాడు ఆయనే కనుక ఆయనే ముందు సత్పథాచారుడు మన సన్మార్గంలో ప్రవేశింపజేస్తాడని అర్థం వస్తుంది. ఇంకా సదాచారమును ఆచరింపజేసేవాడు కనుక మనం ఏం చెప్తూ ఉంటాం? సదాచార అని చెప్తాం. అలాగా మనం చెప్పుకున్నాం, తెలుసుకున్నాం కనుక మనం అలా వర్ణించి మనం ఆ చర్యని మనం చేసే పని చక్కగా పాటించేటట్టు చేసేవారు సత్పథాచార అంటే భగవద్జీవనమున భగవత్ సేవ ఎందే జీవించేవాళ్ళు అనమాట. ఆయన ఎందే చక్కగా రమిస్తూ జీవిస్తారని చెప్తారు కదా భగవద్గీతలో కూడా. అదే ఇక్కడ సత్పథాచార. ప్రాణదహ, ఇది కూడా చాలాసార్లు చెప్పుకున్న మాటే. అంటే అందరికీ కూడా ఎవరైతే మళ్ళీ జీవించాలో మృతులైన వాళ్ళని మళ్ళీ జీవింపజేస్తాడు కదా, అప్పుడు ప్రాణరూపంలో వచ్చేవాడు ఆయనే చెప్పడం వల్ల ఇక్కడ ప్రాణమును ఇచ్చేవాడు ప్రాణదహ. ఆత్మోజ్జీవనం ఇచ్చేవాడు. ఆత్మ తాను వచ్చి ప్రవేశించిన తర్వాతే మనకు ప్రాణం వస్తుంది. అందుకని ఆత్మజీవనాన్ని ఇచ్చేవాడు అని అర్థం చేసుకోవాలి ఇక్కడ ప్రాణదహ అంటే. అంటే జన్మించే వారికి ప్రాణశక్తిని ప్రసాదించే వాయుస్వరూపుడు విష్ణుదేవుడే. ఇది చాలాసార్లు చెప్పుకున్నాం కదా, వాతాద్విష్ణోర్బలమాహు అన్న వేద ప్రమాణంగా ఇక్కడ ప్రాణముని ఇచ్చేవాడు ఆయనే అని ఈ నామం ద్వారా మనం చెప్పుకుంటున్నాం ప్రాణదహ. ఇంకా ప్రణవ, ప్రణవస్వరూపుడు ఓంకార స్వరూపుడు ఆయనని ఎన్నోసార్లు మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఓంకారం ఓం ఇత్యాకాక్షరం బ్రహ్మ అని చెప్పుకున్నాం కదా, అందుకని ఇక్కడ ప్రణవస్వరూపుడు ఈ పరమాత్మ. సమస్త ప్రాణులను ఆ పరమాత్మ తన యందే ప్రణవ అని చెప్పబడుతున్నాడు. ఎందుకంటే ప్రణామము అంటే అందరం మనం ప్రణామం చేస్తాం, నమస్కరిస్తాం. అందుకని అలా నమస్కారం పొందేవాడు ప్రణవ స్వరూపుడు అని చెప్పడమే ఇక్కడ ప్రణవ నామానికి అర్థం చెప్తున్నారు.
ప్రా ప్లస్ నవహ అని విడదీస్తే ఎల్లప్పుడూ నిత్య నూతనంగా ప్రకాశించుతూ ఉండేది, ఎప్పుడూ నాశనం లేది, నిత్య యవ్వనంతో ఉన్నది, నిత్య జ్ఞానస్వరూపమైన ఓంకారం అని చెప్పబడుతోంది ఇక్కడ. ఏ లక్షణం వల్ల భగవానికి మనం అందరం ప్రమాణం చేస్తామో అదే దీనికి ప్రమాణం. ఎందుకు ఆయనకి దండం పెడతాం? అదే మనకి ప్రమాణం అనమాట. ఆయన ప్రణవస్వరూపుడు అని చెప్పడానికి మనం ప్రణామం చేస్తున్నాం కనుక ఆయన ప్రణవస్వరూపుడు. అది భగవంతుడికి ఎందుకు నమస్కరిస్తామంటే మనకు ఆయన అన్నీ ఇస్తున్నాడు, మనకు ఆయన గురుస్వరూపుడు కనుక ఆ గురు దక్షిణగా మనం ఇవన్నీ సమర్పించుకుంటున్నామని చెప్పడమే ఇప్పుడు వచ్చే నామంలో కూడా అర్థం వస్తుంది. పణహ అంటే, పణహ అంటే సకల విషయములు తాను చక్కగా విచారించేవాడని ఒక అర్థం వస్తుంది. పణహ అంటే చక్కగా ఆయన సమస్త విషయాల్ని విచారించేవాడు కనుక పణహ. మనంతా చక్కగా మనం అంతా ఆయనకు నమస్కరిస్తున్నాం గురువుగా కనుక ఆయనే పణస్వరూపుడు కనుక పణహ అని ఈ నామంలో చెప్పారు. ఇంకా తర్వాత నామం ఇంకా తర్వాత నామం మనం చెప్పుకుని సకల పుణ్యాలని తీసుకుని ఆయన చక్కగా మనం చేసిన పుణ్యాలకి ఆయన అధికారిగా ఉండి తగిన ఫలాన్ని వసుగుతూ ఉంటాడు కూడా, అందుకు కూడా పణహ అని చెప్పచ్చు. అంటే పణంగా పెట్టారంటూ ఉంటారు చూడండి, మనం వింటూ ఉంటాం. అంటే సొమ్ము, ఆయన దగ్గర బోల్డు సొమ్ము ఉంది, ఆ ఓంకారమే ఆ పణము అని చెప్తున్నారు ఇక్కడ. అంటే దక్షిణగా ఇచ్చేవాడు మనకు కూడా. మనం ఏదైనా మా దాంట్లో చెప్తాం కదా, ఎలా ఇవ్వాలి, ఏమీ లేకుండా దక్షిణ లేకుండా మనం ఇవ్వకూడదని చెప్తాం. ఆ భగవద్గీతలో 17వ అధ్యాయంలో 13వ శ్లోకంలో చెప్పాడు కదండి, మంత్రహీనం అదక్షిణం, దక్షిణ లేకుండా మనం ఏది ఇవ్వకూడదు అని. అంటే దక్షిణ ఇవ్వని మంత్రాలు ఫలితాన్ని ఇవ్వవు అని భగవద్గీతలో చెప్పాడు ఆ కృష్ణ పరమాత్మ. కాబట్టి ఆ భగవద్గీత ఆధారంగా ఇక్కడ యజ్ఞాదుల్లో దక్షిణను మనను ఇస్తాం, అది పరిరక్షణ అన్నమాట. ఆ మాట వాడుకైంది మనకి. కాబట్టి ఆ పణ రూపంలో ధన రూపంలో ఇవ్వబడుతుంది ఇక్కడ. కానీ మనం ఆ ఓంకార స్వరూపుడైన ఆయనకి, ఆయన మనకు పణంగా ఉన్నాడు, మనం ఆయనకి నమస్కారం చేస్తాము అని ఇందాక నామంలో చెప్పుకున్నదే మనం ఇక్కడ కూడా చక్కగా అర్థం చెప్పుకోవచ్చు అనమాట అండి. అంటే ఆయన ఎప్పుడు మనకి పణస్వరూపుడు. పణహ అంటే ఓంకారమే అక్కడ పణముగా ఆయన దక్షిణగా ఇచ్చేవాడు, మనకి ఇచ్చేవాడు, మనం నమస్కారం చేస్తాం, మనకు అన్నీ కూడా ఇస్తాడు అని అర్థం ఇక్కడ ఉందన్నమాట. భగవద్గీత ఆ నామం ఆధారంగా మనం ఈ పణ రూపంలో ధన రూపంలో ఇవ్వబడుతుంది కనుక ఇక్కడ పణహ అనే నామం ఆయనకి చెప్పారని చెప్తున్నాం అనమాట. ఇంకా ప్రమాణం ప్రాణనిలయ ప్రాణభృత్ ప్రాణజీవన తత్వం తత్వ విదేకాత్మ జన్మ మృత్యు జరాగతి. ఈ శ్లోకానికి రేపు చెప్పుకుందామండి. సర్వం కృష్ణార్పణమస్తు. సర్వం శ్రీమన్నారాయణ దేవతార్పణమస్తు.